ఆయన ఇప్పుడు ప్రెసిడెంట్.
ఓకేనా?
సారథి గారు నమస్తే అండి. నా పేరు భాస్కర్, ఫోటోగ్రాఫర్ని. నేను గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ ఫీల్డ్లోనే ఉన్నాను. సారథి గారు ఏమీ లేదు, మార్నింగ్ నేను మీ ఇక్కడికి వచ్చాను. ఈ ధర్నా చేసే ప్రెస్ రిపోర్ట్స్ దగ్గరికి వస్తే వాళ్ళు పడే బాధ నేను అర్థం చేసుకుని ఓ ఫోటోగ్రాఫర్ కింద, సారథి గారు మీరు కూడా చాలా మంచి వ్యక్తి, కాకపోతే నేను మిమ్మల్ని కలిసినా కలలేదనో తెలియదు కానీ, కాకపోతే మీరు గత 7 సంవత్సరాల నుంచి కూడా ఎలక్షన్ లేకుండా సింగిల్గానే మీ వర్క్ మీరే, ఇది నాది, ఇది ఎంత నాది వీడియో సోదరులు అనుకుంటే పర్లే, అది మీరు అలా అనుకుంటలే. సీనియారిటీని కూడా పక్కన పెట్టి మీకు నచ్చిన వాళ్ళని మీకు నచ్చినోడు చేస్తే అది ప్రెస్ క్లబ్ అనరు సార్. దయచేసి మీరు 10 మందికి ఉపయోగపడే వాళ్ళు, ప్రెస్ అంటే మాకు తెలుసు కాబట్టి, బయట వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రెస్లో సీనియారిటీని గుర్తించండి. గుర్తించి వాళ్ళకి మనోభావాలు దెబ్బతినకుండా మీరు ఎవరో మీకు నచ్చిన వాళ్ళు, మీకు కావాల్సిన వాళ్ళు, మీకు రికమెండేషన్ చేసిన వాళ్ళు మీరు ప్రెస్ క్లబ్లోకి రప్పిస్తే మటుకు ఇలాంటి దారుణాలే జరుగుతుంటాయి, ధర్నాలే జరుగుతుంటాయి. ఎందుకంటే మనం ఇదివరకులాగా లేము, అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా దాని మీద ఏంటి ప్రెస్ అన్నప్పటికే ప్రతి వాళ్ళు కూడా ఒక ఆలోచనలు వచ్చినాయి. ఇన్నాళ్ళైతే మనం తిరిగే టైంలో ఏది ఎవరికి తెలియదు కాబట్టి నడిచి, ఇప్పుడైతే నడిచే పరిస్థితి లేదు. మీరు ఏదన్నా కొద్దిగా ఆలోచించి చేసుకుంటే, మీరు 1 ఇయర్ నుంచి కూడా మీరు నగ్గారు, మీకు ఓట్లు వేసారు, మీరు దానికి ప్రెసిడెంట్ అని ఎవరన్నా చెప్పారని మీరు అనుకుంటున్నారా? ఎలక్షన్ పెట్టండి సార్. ఎలక్షన్ పెడితే మిమ్మల్ని ఎంచుకుంటారో వేరే వాళ్ళని ఎంచుకుంటారో అన్నది ప్రెస్ వాళ్ళందరూ మీరు హెల్ప్ చేసిన వాళ్ళే కదా, మీరు 7 సంవత్సరాల నుంచి సాధిస్తున్నారు కదా, అది ఏంటన్నది రుజువు అయిపోతుంది కదా. ఒకసారి ప్రెస్ కూడా మీరు ఎలక్షన్ కూడా ఒకసారి కాంప్రమైజ్ అవి ఎలక్షన్కి రండి. ఎలక్షన్కి వస్తే మీరు అందరూ మేము మీ 2 గ్రూపుల కింద విడిపోమని చెప్తలే, ఏదన్నా అన్నతమ్ముల కింద ఉండమంటున్నాం. కాకపోతే ఇందులో వచ్చింది ఏంటంటే మీరు మీకు నచ్చిన వాళ్ళకే సీనియారిటీలకి అవకాశం ఇస్తున్నారు. ఇంకా మీ పక్కన ఉన్నాకంట సంబంధం లేని సీనియారిటీలు చాలామంది ఉన్నారు. ఒకసారి మీరు కార్డు తెప్పించుకుని ఒకసారి చెక్ చేసుకోండి, చాలామంది ఉన్నారు నాకులాంటి వాళ్ళు, నాతో పనిచేసే వాళ్ళు కూడా ఈరోజు నేను చూస్తుంటే పైకి వెళ్ళబోతున్నాం అన్న అని చెప్పుకునే పరిస్థితికి వచ్చారు. గుర్తించండి, ఎందుకంటే కొత్త కుర్రోళ్ళు ఉంటారు, కాదంటలేదు. దీంట్లో ఎగోకి వెళ్ళొద్దు. ఎగోకి వెళ్ళిన కానించి మీరేం చేశారు, అసలు సొసైటీలో ఏం జరిగింది, అసలు ఇవన్నీ వీళ్ళు పాయింట్ పాయింట్ తీసుకుని మళ్ళీ పబ్లిక్ చేసి దాన్ని ఎంత బయట పెట్టుకునే అంత దాకా తెచ్చుకోవద్దు. దీంట్లో పెద్దలు బాధపడతారు, ఎటు వెళ్ళాలో తెలియలేని పరిస్థితులు ఉన్నారు చాలామంది. ఎందుకంటే ఒక మీటింగ్ జరిగితే ఇంక్లూడింగ్ ప్రెస్ వాళ్ళందరూ రావాలనుకునే టైప్లో మీటింగ్ జరుగుతుంటాయి రాజమండ్రిలో. అంతేగాని రెండు గ్రూపులు అయిపోయి ఈ మీటింగ్ మీరు వెళ్ళొద్దు, ఆ మీటింగ్ నేను వెళ్ళొద్దు అన్న కాన్సెప్ట్ మీ దయ వల్ల తేనివ్వకండి. మీరు పెద్దరికంగా ఆలోచించుకుని వీళ్ళందరినీ కౌరంపించుకుని ఈ చిన్న గొడవ సెటిల్ చేసుకోవాలని నేను కోరుకున్నాను. ఇట్లు భాస్కర్.